శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఆ వారాహిదేవి అమ్మ ఆశీస్సులు, చల్లని చూపు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే అమ్మవారి బీజాక్షర మంత్రంతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చానండి. ఈ మంత్రాన్ని మనం ప్రతిరోజు ఉదయం పూట బ్రహ్మ ముహూర్తంలో చదవాలి. ఎందుకంటే బ్రహ్మ ముహూర్తంలో బీజాక్షరాలు మంత్రాలు చదవటం వలన ఫలితాలు అనేవి ఎక్కువగా ఉంటాయండి. మన అదృష్టం అనేది కుప్పలు తెప్పలుగా రావటం కోసం, అంటే మనం ఏ పని చేసినా ఏ కార్యం మొదలుపెట్టినా అన్నిట్లో అదృష్టం ఐశ్వర్యం కలగటం కోసం అయితే ఈ మంత్రాన్ని చెప్తున్నానండి. ఈ మంత్రాన్ని మీరు తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి ఎన్నిసార్లైనా సరే ఉదయం పూట బ్రహ్మ ముహూర్తంలో మాత్రమే చదవండి. బ్రహ్మ ముహూర్తం అంటే మూ ఉదయం పూట మూడు గంటలన్నర నుంచి ఐదు గంటల లోపు ఉండే టైంని బ్రహ్మ ముహూర్తం అంటారండి. ఈ టైం లోపల మీకు వీలైనన్ని సార్లు ఈ మంత్రాన్ని చదవండి. లేదు మాకు చదవటం రాదు అనుకునేవారు ఎవరైనా సరే ఒక నోట్బుక్లో ఈ మంత్రాన్ని నేను చెప్పినన్ని సార్లు రాయండి. మనం చదివితే ఎంత ఫలితం అనేది ఉంటుందో రాయటం వలన కూడా అలాంటి ఫలితం అనేది ఉంటుందండి. అలాగే ఈ మంత్రాన్ని మనం వీలైతే స్నానం చేసి పూజ చేసుకొని అలా అయినా జపించవచ్చు, లేదా నార్మల్గా అయినా జపించండి. కానీ నాన్ వెజ్ తిన్నవారు అలాగే లేడీస్ డేట్ టైంలో మాత్రం ఈ మంత్రాన్ని చదవద్దండి, స్కిప్ చేయండి. ఎందుకంటే అమ్మవారి మంత్రాలను అటువంటి పరిస్థితుల్లో చదవకూడదు. మంత్రం ఇప్పుడు చదివి వినిపిస్తున్నానండి. ఓం శ్రీం హ్రీం శ్రీం షం సన్ సిద్ధిధాం సాధ్యే స్వాహ. విన్నారు కదండి మంత్రాన్ని. ఓం శ్రీం హ్రీం శ్రీం షం సిద్ధిధాం స్వ సాధ్యే స్వాహ. చదవటానికి కొద్దిగా నోరు తిరగటం కష్టమేనండి చాలామందికి. అలా రాదు అనుకున్న వారు ఎవరైనా సరే ఖచ్చితంగా మంత్రాన్ని రాయటానికి ప్రయత్నించండి. రాయటం వలన ఎప్పుడైనా ఫలితం అనేది ఎక్కువగానే ఉంటుందండి. కాబట్టి ఈ అమ్మవారి మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు పఠించండి. ఎలాంటి అదృష్టం అంటే మాకు కలిసి రావట్లేదు, మాకు ఆర్థికంగా ఇబ్బందిగా ఉంది అనుకున్న వారు ఎవరైనా సరే మీ కష్టాలని ఒక్క పది నిమిషాలు కళ్ళు మూసుకుని ఆ అమ్మవారిని మనసులో తలుచుకుంటూ ఈ మంత్రాన్ని జపించండి. అంతా కలిసి వస్తుంది. ఆ అమ్మ మిమ్మల్ని చల్లగా చూస్తుంది.